Hello, good afternoon. Today Bigg Boss updates. Tanuja journey వీడియోతో హింట్ ఇచ్చేశారా? నటనకు ఆస్కారం లేని చోట కూడా నటించేస్తుంది. బిగ్ బాస్ ఆటలో లేడీ టైగర్గా విజృంభించి ఆడింది తనూజ. లేడీ సింగం అని ఊరికే అనడం కాదు, తన ఆటలో కూడా లేడీ సింగం మాదిరిగానే ఉండేది. తనూజ నిజానికి ఒక lady contestant Bigg Boss finale వరకు వెళ్ళడమే చాలా కష్టం. అందులోనూ టైటిల్ రేస్లో నిలబడడం అంటే ఆషామాషి విషయం కాదు. ఇప్పటి వరకు తెలుగులో బిగ్ బాస్ ఓటీటీలో తప్ప మహిళా కంటెస్టెంట్స్ విన్నర్ ఇప్పటి వరకు అవ్వలేదు. ఇప్పుడు ఆ లోటును భర్తీ చేయగానే చేస్తుందనే ఆత్మవిశ్వాసంతోనే ఉంది తనూజ. బయట సోషల్ మీడియాలో సైతం అదే పరిస్థితి కొనసాగుతుంది. మన గురించి మనం చెప్పుకోవడం కాదు, పక్కోడు పొగుడుతుంటే నిజంగా ఆ కిక్కే వేరప్ప. నీలో ఉన్న తెలివిని, నీలో ఉన్న శక్తిని ప్రపంచానికి తెలియజెప్పే లోకం ముందు హీరోగా నిలబడితే దీని అమ్మ జీవితం ఇంతకంటే ఏం కావాలా అనిపిస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ ఫైనలిస్ట్ రేసులో ఉన్న తనూజ కూడా ఇలాంటి అనుభూతినే కలిగించారు బిగ్ బాస్. బిగ్ బాస్ ఆట మొత్తం ఒక లెక్క అయితే ఈ జర్నీ వీడియో మాత్రం ఒక లెక్కలా ఉంది. హౌస్లోకి అడుగు పెట్టిన ప్రతి కంటెస్టెంట్ టైటిల్ గెలిచినా గెలవకపోయినా ఫినాలీ వీక్లో ఉంటే మాత్రం బిగ్ బాస్ తన గురించి మాట్లాడే మాటలు, తన చేసిన గేమ్ గురించి, తన బిహేవియర్ గురించి మామూలుగా ఉండదు ఎంకరేజ్మెంట్. గెలిచినా గెలవకపోయినా సరే ఆ మాటల కోసం ఎదురు చూస్తుంటారు. నిన్నటి ఎపిసోడ్లో అయితే ఇమాన్యుయల్కి నిజంగా ఒక ఆస్కార్ లెవెల్ రేంజ్లో ఎలివేషన్ ఇచ్చి కమీడియన్ కాదు హీరో అన్నట్లుగా చేశారు. నిజంగా చెప్పాలంటే ఆ ఏవి చూస్తేనే కళ్ళమ్మటి నీళ్లు తిరుగుతున్నాయి, అంత బాగా చేశారు. నిజంగా నిజంగా బిగ్ బాస్ టీమ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇక నేటి బిగ్ బాస్ ఎపిసోడ్లో ఒక ప్రోమో రిలీజ్ అయింది. బిగ్ బాస్ విన్నర్ రేసులో ముందున్న Tanuja journey video promo heart టచింగ్గా అనిపించింది. మొత్తం నూట రెండు రోజుల జర్నీలో తనూజకి సంబంధించిన బ్యూటిఫుల్ మరియు ఎమోషనల్ సీన్స్ అన్నీ కట్ చేసి మొత్తం ఒక జర్నీలో చూపించారు బిగ్ బాస్. అయితే తనూజ అంటే నటన, నటన అంటే తనూజ కాబట్టి ఆమె నటనతోనే ఈ జర్నీ వీడియోని స్టార్ట్ చేశారు బిగ్ బాస్. పదే పదే ఆమె నటన గురించి బిగ్ బాస్ ప్రస్తావించటం నిజంగా ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు. తనూజ తెర మీద మీ నటన, మీరు పలికించే భావాలు ప్రేక్షకుల మనసులో చెరగని ముద్ర వేశాయి. బిగ్ బాస్ ఇల్లు మీకు పరిచయం లేని ప్రదేశం. నటనకు ఆస్కారం లేని చోటు కూడా కఠిన పరిస్థితుల్లో కూడా ఎలా ఒడిదుడుకుల్ని తట్టుకొని టాప్ ఫైవ్లోకి ఒక్కరిగా నిలిచి ఎంత చిచ్చర పిడుగులాగా అందరికీ తెలిసేలాగా ఎంతో పోరాటంతో కలిపిన కృషితో మీరు ఫైనలిస్ట్కు చేరుకున్నారు. చిన్న విషయానికి మనసు నొచ్చుకొని దూది లాంటి సున్నితత్వం, కథన రంగంలో విరుచుకుపడే శివంగి లాంటి ధీరత్వం, కత్తికి రెండు వైపులా పదునైన మీ వ్యక్తిత్వం, ప్రేక్షకుల మదిలో ఒక కుటుంబ సభ్యురాలుగా మారి అందరి ప్రేమను పొందిన విధానమే తనూజకి నిజంగా ఈ రోజు ఇక్కడ నిలబెట్టిందని చెప్పాలి. తనూజ నిజంగా బిగ్ బాస్ ముద్దు బిడ్డే కావచ్చు, కానీ తన గేమ్ కానీ తన బిహేవియర్ కానీ చూస్తే నిజంగా నెగిటివ్ స్ప్రెడ్ చేసేవారు కూడా తనకి నిజంగా thank you చెప్పాల్సింది. దీంతో తనూజ ఎంతో భావోద్వేగంతో thank you big boss, ఎక్కడో పుట్టి నన్ను ఇక్కడ వచ్చి ఇంతలా నన్ను ప్రేమించి ఇక్కడ నిలబెట్టిన ప్రతి ఒక్క తెలుగు ఆడియన్స్కి, దేశవ్యాప్తంగా నన్ను అభిమానించే అభిమానులకి thank you so much అంటూ ఎమోషనల్ అయింది తనూజ. ప్రోమో ఎడిటింగ్లో తనూజకి తలపై కిరీటం పెట్టి చూపించి షార్ట్స్ అయితే ప్రోమోకి హైలైట్ అని చెప్పాలి. నాకు తెలిసి ఇండైరెక్ట్గా బిగ్ బాస్ సీజన్ నైన్కి కిరీటం కూడా తనూజ అన్న తనూజాకే అన్నట్లుగా ఒక సీక్రెట్ రివీల్ చేసినట్లు ఉంది ఈ ప్రోమో. సీక్రెట్ ఏంటి, నాకు తెలిసి ఈ సీజన్కి తనూజానే విన్నర్. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.